ఈ రోజు మళ్ళీ ఇంట్లో ఇంకొక ప్రాబ్లం అయితే వచ్చింది. అది వచ్చేసరికి లిఫ్ట్ ప్రాబ్లమ్. ఇంకా పొద్దున్నే మేడం అయితే ఫోన్ చేసి లిఫ్ట్ వాళ్ళు అయితే వస్తారు, నువ్వు బయట అయితే నిలబడుకోమన్నారు. టిఫిన్ అయితే రూమ్ లో ఉన్న కాయలు అయితే తినేసా. కాసేపటికి లిఫ్ట్ తయారు చేసి ఆయన అయితే వచ్చాడు. ఆయన తీసుకుని చక్కగా పైకి అయితే వచ్చేసాను. లిఫ్ట్ ప్రాబ్లం ఏముందని చెప్పి ఆయన అడిగితే పైకి కిందకి వచ్చేటప్పుడు సౌండ్ వస్తుందని మీ మేడం చెప్పిందని చెప్పాడు. దాన్ని అయితే రిపేర్ చేసి ఆయన అయితే వెళ్ళిపోయాడు. మా మేడం కూడా బయటకు వెళ్ళిపోయింది. కాసేపటికే కద్దాం అయితే ఫోన్ చేసి ఏ ఊరు కాలిపోతా అన్నట్టు 12 కాకముందు అన్నం ఎత్తుకోబోతున్నా అని చెప్పి ఫోన్ చేసింది. ఇంకా సర్లే అని తీసుకున్న దీంట్లో మాత్రం కూర లేదు, అన్నం అయితే ఇచ్చింది, దాంట్లో సలాడ్ అయితే ఇచ్చింది. ఇంకా నా దగ్గర అయితే రైస్ అయిపోయినాయని చెప్పి రైస్ కావాలని చెప్పి డోర్ అయితే కొట్టా. రైస్ తో పాటు కూర ఏమీ లేదు కదా, కొద్దిగా పెరుగు ఉంటే ఏమో పెరుగు వేసుకుని తింటా అని చెప్పాను. పెరుగు కూడా తీసుకున్నా. ఇంకా ఆమె ఇచ్చిన పెరుగు నేను ఇండియా నుంచి తెచ్చుకున్న ఉచ్చిరికాయ ఊరగాయ అయితే ఇంకా మిగిలే ఉండదు. 5 నెలలు అవుతుంది, ఇంకా అయిపోలేదు, దాన్ని తినలేదు, ఆ పక్కనే పెట్టేశాను. ఇంకా దాన్ని వేసుకుని అయితే తినేసాను. అన్నం తిన్నానో లేదో కాసేపటికి మేడం అయితే ఫోన్ చేసి 1000 రియాలు అయితే నా చేతిలో పెట్టి మార్కెట్ వెళ్ళి సామాన్లు తీసుకురమ్మని చెప్పారు. పొద్దున ఏమి తినకంటే కాయలు తినడానికి కారణం ఏంటంటే నా దగ్గర గుడ్లు కూడా లేవు. ఈ రోజు గుడ్లు తెచ్చుకుందాం అనుకునే లోపల మేడం అయితే నన్ను అయితే మార్కెట్కి అయితే పంపించింది. వచ్చిన 5 నెలల నుంచి మార్కెట్కి ప్రతిసారి కద్దామతో పాటు వస్తా, కానీ ఈసారి మాత్రం నేను ఒక్కనే వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంట్లో అయితే దించేశాను. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ చూడాలనుకుంటే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూడండి.